అన్నపూర్ణ స్టూడియోస్ స్థాపించి 57 వసంతాలు పూర్తి చేసుకుంది. అయితే స్టార్ మా కూడా అన్నపూర్ణ స్టూడియోస్‌లో ఒక భాగమే. ఎన్నో ప్రోగ్రామ్స్ చేయడం, అంతకుమునుపు స్టార్ మాని అన్నపూర్ణ స్టూడియోస్ ముందు నడిపించి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హోస్ట్‌గా కూడా నాగార్జున గత 5 ఏళ్లుగా అద్భుతంగా హోస్టింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలో స్టార్ మా వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్‌కి ఒక చిన్న దాన్ని ఏమంటారంటే టోకెన్ ఆఫ్ thanks అంటారు కదా! అంటే ఒక ఈవెంట్ పెట్టి ఆ స్టూడియోస్ గొప్పదనం చెప్పాలని అనుకుంటూ ఉన్నారు. అంటే ఎంత పెద్ద పెద్ద స్టార్స్ అంటే సీజన్ 4 అభిజిత్ కానీ, సీజన్ 7 శివాజీ కానీ వీళ్ళందరూ అన్నపూర్ణ స్టూడియోస్ నుంచే సూపర్ డూపర్ స్టార్స్ అయ్యారనమాట. ఈ క్రమంలో నిఖిల్, కావ్య దగ్గరికి స్టార్ మా వాళ్ళు ఒక ఆఫర్ తీసుకువెళ్లారు. సాధారణంగా ఎప్పుడైనా సరే ఒక పేర్ అంటే ఒక జంటను చూస్తే చాలా ఇంప్రెస్ ఫీల్ అవుతుంటారు. ముఖ్యంగా మనం గనక చూసినట్టయితే ఏక్నాథ్ అలాగే వాళ్ళ మిసెస్ హారిక వాళ్ళిద్దరు ఒక సూపర్ పేర్. లాస్య మంజునాథ్ వీళ్ళిద్దరూ సూపర్ పేర్. అలాగే నిఖిల్, కావ్య అలా వాళ్ళిద్దరూ కూడా సూపర్ పేర్. ఇంకా చెప్పాలి అంటే మానస్ అండ్ బ్రహ్మముడి కావ్య అలాగే దీపికా రంగరాజన్ వీళ్ళిద్దరు కూడా సూపర్ పేర్ కదా! సో వీళ్ళందరినీ కూడా స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఏదో ఒక చిన్నపాటి పర్ఫార్మెన్స్ ఇవ్వాలని కోరారు. అయితే అఫ్కోర్స్ నిఖిల్, కావ్య మధ్య అంత రాయపో లేనప్పటికీ కూడా వాళ్ళకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి లైమ్ లైట్లోకి తీసుకొచ్చిన స్టార్ మా కోసం వాళ్ళిద్దరూ కలిసి పనిచేయాలని అనుకుంటున్నారు. అందుకనే ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి పనిచేస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలవలసే అవకాశం దాదాపుగా 1000 రెట్లు ఎక్కువ అవుతుంది. సో నాగార్జున గారే ఈ అవకాశం ఇచ్చినట్టు తెలుస్తోంది. స్టార్ మా వాళ్ళకి చెప్పడము జరిగింది. సో ప్రత్యక్షంగా కాకపోయినా కూడా పరోక్షంగా అయినా కూడా నాగార్జున వీళ్ళిద్దరిని కలిపినట్టు అర్థమవుతుంది. సీజన్ 8 హోస్ట్గా ట్రోఫీని అందుకుని నాగార్జున గారి చేతి నుంచి సూపర్ డూపర్ విన్నర్గా పేరు తెచ్చుకున్న నిఖిల్ ఇప్పుడు తన ప్రేమను కూడా తిరిగి మళ్ళీ బిగ్ బాస్ ద్వారానే పొందుతున్నాడు అంటే అది హ్యాపీ అయిన విషయమే కదా మరి.